మన సృష్టిని నడిపించేది ఒక అతీత శక్తి అనేది అందరికీ తెలుసు. ఆ శక్తినే భగవంతుడిగా ఎంతోమంది పూజిస్తారు. మరికొందరు అదే శక్తిని సైన్స్ అంటారు. రెండూ ఒకటే. సృష్టి కూడా ఫిజిక్సే. ఈ సృష్టిని కూడా ఒక శక్తి సృష్టిస్తుంది, మరో శక్తి విస్తరిస్తుంది, ఇంకో శక్తి లయం చేస్తుంది. ఈ భౌతిక సూత్రాన్నే కాస్మిక్ థియరీలో సృష్టి, స్థితి, లయ అంటున్నాం. సృష్టిని బ్రహ్మ అని, స్థితిని విష్ణు అని, లయకారుడిని శివుడు అంటున్నాం. వీరిలో ఇప్పుడు లయకారుడైన శివుడి గురించి చెప్పుకుందాం. అసలు శివుడు ఎవరు? ఎందుకు ఆ దైవాన్ని లింగ రూపంలోనే పూజిస్తాం? శివుడిని లయకారుడు అని ఎందుకు అంటాం? ఇలా ఎన్నో సందేహాలకు సమాధానాలను చెప్పుకుందాం. శివుడు, మహేశ్వరుడు, ఈశ్వరుడు, రుద్రుడు, ఇలా శివుడికి ఎన్నో పేర్లు. ఈ విశ్వం ఏర్పడినప్పుడు, గ్రహాలు ఏర్పడుతున్నప్పుడు విశ్వం అల్లకల్లోలంగా ఉంది. విశ్వం పుట్టుకే విష్ణువు పుట్టుక. విశ్వమే విష్ణువు. విష్ణు అంటే విస్తరించేవాడు అనే అర్థం. అలా విస్తరిస్తున్న విశ్వం నుంచి ఈ గ్రహాలను, బ్రహ్మాండాన్ని ఒక పద్ధతిలో అమర్చిన శక్తినే బ్రహ్మ అంటున్నాం. అయినా కూడా ఈ విశ్వం నియంత్రణలో లేదు. అప్పుడు విశ్వం నుంచి ఒక నియంత్రణ శక్తి పుట్టింది. అదుపు తప్పుతున్న విశ్వం ఆ నియంత్రణ శక్తి వల్ల ప్రశాంతంగా మారింది. విశ్వాన్ని నియంత్రించిన ఆ శక్తినే మనం శివం అంటున్నాం. అలా శివశక్తి జన్మించింది. ఇదే కథను మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అగ్నిలింగం కథలో చెబుతారు. ఆ అగ్నిలింగం ఆది అంతాన్ని ఎవరూ కనుక్కోలేరు అంటే ఆద్యంతాలు లేనిదే విశ్వమని చెప్పడమే ఆ కథ సారాంశం. శివుడిని సామాన్యులు అర్థం చేసుకోవడానికి పురాణాల ఆధారంగా ఎన్నో చిత్రాలను మనం పూజిస్తున్నాం. కానీ ఒక న్యూక్లియర్ రియాక్టర్ శక్తిని నియంత్రించేందుకు ఎలా అయితే ఒక కంట్రోల్ పవర్ కావాలో అలాంటి యూనివర్సల్ కంట్రోల్ పవర్ శివుడు. అందుకే శివుడి అసలు రూపం శివలింగమే. ఆ రూపాన్నే మనం పూజిస్తున్నాం. శూన్యం నుంచి పుట్టి అపరిమితంగా పెరుగుతున్న విశ్వరూపమైన విష్ణువును నియంత్రించి విశ్వాన్ని రక్షించే విశ్వనాథుడే శివుడు. విశ్వానికి ఒక రూపమైన విశ్వరూపుడు విష్ణువు అయితే ఆ విశ్వాన్ని రక్షించే నాథుడు ఆ విశ్వనాథుడు, అంటే పరమేశ్వరుడు. అందుకే వారికి ఆ పేర్లు వచ్చాయి. శివం అనేది ఒక నియంత్రణ శక్తి. ఆ శక్తి విశ్వంలో ఉన్న ప్రతి అణువుని నియంత్రిస్తుంది. అందుకే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని పెద్దలు అంటుంటారు. ఈ విశ్వానికి కంట్రోలింగ్ పవర్ శివుడు అన్నమాట. మన శరీరంలో ప్రతి కణంలోనూ జీవం ఉంటుంది. లేకపోతే శరీరం శిథిలమైపోయి అస్థిపంజరంగా మారిపోతాం. అలా ఈ విశ్వం ఒక పెద్ద శరీరం అయితే ఆ శరీరంలో ఉన్న ప్రతి కణంలోనూ ఉన్న ప్రాణశక్తి శివుడు. శివతత్వం అంతా పంచాక్షరీ మంత్రంలోనే ఉంటుంది.
ఆ పంచాక్షరీ మంత్రం ఓం నమఃశివాయ. పంచభూత తత్వమే ఈ నమఃశివాయ. ఒక్కో అక్షరం ఒక్కో ప్రకృతి తత్వానికి సూచిక. గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం ఈ పంచభూత తత్వానికి సూచిక ఆ పంచాక్షరీ మంత్రం. అందుకే ఏ దేవుడికి లేని విధంగా శివుడికి మాత్రమే పంచభూత లింగాలు ఉన్నాయి. ఆ లింగాల వెనక ఉన్నటువంటి మిస్టరీ ఇప్పటికీ అంతుచిక్కదు. కానీ ఒక్కో లింగం ఒక్కో ప్రకృతి తత్వానికి సూచిక. ఉదాహరణకి వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. అక్కడ గర్భగుడిలో ఒక దీపం గాలికి అటూ ఇటూ కొట్టుకోవడం ఇప్పటికీ కనిపిస్తున్న వింతే. గాలి చొరబడేందుకు ఏమాత్రం అవకాశం లేని ఆ గర్భగుడిలో ఆ గాలి ఎక్కడి నుంచి వస్తోంది అన్నది ఇప్పటికీ తెలియదు. ఇక చిదంబరం ఆకాశలింగం. అంతరిక్షంలో ఉన్న భూమిని అయస్కాంత శక్తే నడిపిస్తోంది. ఆ అయస్కాంత శక్తికి కేంద్రస్థానమే చిదంబరం అని శాస్త్రజ్ఞులు కూడా అంగీకరిస్తున్నారు. అక్కడ ఒక కిటికీలోంచి చూపించే శూన్యమే ఆకాశలింగం. ఎప్పటికీ తరగని జలాలతో ప్రకృతే నీటితో అభిషేకం చేసే జలలింగం శ్రీరంగం దగ్గరలో ఉన్న జంబుకేశ్వరంలో ఉంది. భూమి ఎన్ని డిగ్రీల వంపుగా తిరుగుతూ ఉంటుందో అన్నే డిగ్రీల వంపుతో ఉంది పృథ్వీలింగం. ఆ అద్భుతమైన క్షేత్రం కంచిలో ఉంది. ఎంతటి చలికాలంలోనైనా వేడిగా ఉండే గర్భాలయంతో ఉండే అగ్నిలింగం అరుణాచలంలో ఉంది. అక్కడి అరుణగిరి అగ్ని కేంద్రం. ఇలా పంచభూతాల్లో ఒక్కో శక్తికి ఒక్కో శివలింగం ఉంది. అంటే పంచభూతాలను నియంత్రించే శక్తి శివుడు అని చెప్పడమే. మనిషి జీవితంలో జరిగే ప్రతి ఘట్టాన్ని శివతత్వం చెప్తుంది. అందుకు ఉదాహరణగానే శివుడు శ్మశానంలో కూర్చుంటాడు. ఎందుకంటే ఏ మనిషి అయినా చివరికి బూడిద కావాల్సిందే. ఈ సృష్టిలో నాశనం కాకుండా మిగిలిపోయే పదార్థం ఏదైనా ఉందంటే అది బూడిదే. బూడిదను నాశనం చేస్తే మళ్ళీ బూడిదే వస్తుంది. నువ్వు ఎంత సాధించినా చివరికి నీ రూపం ఈ బూడిదే అని ప్రతిక్షణం మన స్థాయిని గుర్తు చేసే భగవంతుడు శివుడు మాత్రమే. అందుకే బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యమే మిన్న అంటారు. మనం మరణిస్తే మనం చేసే పనులే గుర్తుంటాయి, అంతే తప్ప మన రూపం కొన్నాళ్లకు ఎవరికి గుర్తుండదు. ఎప్పటికైనా శరీరం బూడిదవుతుంది. అందుకే బతికినన్నాళ్ళు మంచి చేసి పోవాలని శివతత్వం చెప్తుంది. ఎప్పటికైనా బూడిద అయ్యే ఈ శరీరం శాశ్వతం కాదని, ఆ భ్రమంలో బతకవద్దని చెప్తుంది. వేదాల్లో పురాణాల్లో శివుడిని సుందరుడని వర్ణించారు. కానీ సుందరుడైన ఆ శివుడు ఎప్పుడూ సౌందర్యంగా ఉండేందుకు ప్రయత్నించలేదు. ఏనుగు చర్మం కట్టుకుంటాడు, ఒళ్ళంతా విభూది పూసుకుంటాడు, పాములు మెడలో వేసుకుంటాడు, భిక్షాటన చేస్తాడు. ఇవన్నీ దేనికి సంకేతాలో తెలుసా? నీ అందం ఏదో రోజు నాశనం అయిపోతుంది కాబట్టి అందాన్ని ఏనాడు ప్రేమించకు. ఎంతటి వాడైనా ఈ సృష్టి ఇచ్చిందే భిక్షగా తీసుకోవాలి. ఈ సృష్టిలో ప్రతి ప్రాణి సృష్టి ఇచ్చే భిక్ష మీదే ఆధారపడి బతుకుతోంది. ఎవరైనా చివరికి చేరేది శ్మశానానికే. ఎన్ని వేల కోట్లు ఉన్నా చివరికి నీ బూడిదను కూడా పైకి తీసుకెళ్లలేవు అని చెప్పడానికే శివుడు శ్మశానంలో కూర్చుంటాడు. కాబట్టి మనలో ఉన్న అహంకారాన్ని తరిమేసి ఉన్నన్ని రోజులు దైవారాధనతో మంచి చేస్తూ బతకాలని చెప్పేదే శివతత్వం. బ్రహ్మ భవిష్యత్తుని లిఖిస్తాడు, విష్ణువు తన అవతారాల ద్వారా ఎలా బతకాలో చెప్తాడు. శివుడు నీ బతుకేంటో చెప్తాడు. ఈ మూడు తెలుసుకున్నవాడు ఎప్పటికీ అపజయం పొందడు. పంచభూతాలు ఈ సృష్టి నడక వల్లే కాలం ఏర్పడింది. ఆ కాలమే శివుడు. అందుకే శివుడికి మరో పేరు మహాకాలుడు. ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరుడి అసలు రూపం కాలం. కాలానికి సూచికగా సైన్స్ భావించే కర్కట రేఖ పుట్టిన స్థలమే ఉజ్జయిని. ఒకప్పుడు ప్రపంచ కాలానికి కేంద్రమే ఉజ్జయిని. ఈ ఉజ్జయిని కేంద్రంగానే ఆ కాలరేఖకు అనుగుణంగా భారతదేశంలో ప్రసిద్ధ శివాలయాలు ఉండడం సైన్స్కి కూడా అందని వింత. ఆ శివాలయంలో ప్రతిరోజు బూడిదతో స్వామికి అభిషేకం చేస్తారు. అంటే ప్రతిరోజు శివుడు మన బతుకు గురించి చెప్తున్నాడు. చివరికి మిగిలేది ఇదే కాబట్టి మన వర్తమానాన్ని అందంగా మార్చుకుని బతకాలని చెప్పేదే మహాకాళేశ్వరుడి సందేశం. శివుడి మెడలో ఉండే పాము మనలో ఉన్న కుండలిని శక్తికి ప్రతిరూపం. మనలో జ్ఞానాన్ని నిద్రలేపేది కుండలిని శక్తి. కామం, క్రోధం లాంటి వాటితోనే మనిషి జీవితం గడిచిపోతుంది. అన్నీ తనకు తెలుసు అన్న అహంకారమే అజ్ఞానం. వీటన్నిటినీ జయించడమే కుండలిని యోగం. శివుడి మూడో నేత్రం కథేంటి? ఈ మూడో నేత్రం గురించి పురాణాల్లో చాలా కథలున్నాయి. శివుడి మూడో నేత్రం తెరిస్తే ఈ విశ్వమే భస్మం అయిపోతుందని అంటుంటారు. విశ్వం భస్మం అవడం అంటే అర్థం జ్ఞానం నశించిపోవడం. యోగ శాస్త్రం ప్రకారం మన శరీరంలో 72,000 నాడులుంటాయి. ఆ 72,000 నాడులు 7 శక్తి కేంద్రాలను కలుపుతున్నాయి. ఆ 7 శక్తి కేంద్రాలనే చక్రాలు అంటున్నాం. ఆ 7 చక్రాల శక్తిని ఒకేసారి పొందగలిగితే ఆ శక్తిని చూడగలిగే నేత్రమే జ్ఞాననేత్రం. ఇది అందరిలో ఉంటుంది. కానీ ఆ జ్ఞాననేత్రాన్ని తెరిచి చూడడమే అసాధ్యమైన పని. ఆ జ్ఞాననేత్రాన్ని పొందినవారు మోక్షం పొందినట్టు లెక్క. ఈ సందేశం ఇచ్చేందుకు యోగ మార్గంలో మన శరీరాన్ని, ఆలోచనలను నియంత్రణ చేసుకునేందుకు శివుడు చూపించిన మార్గమే మూడో కన్ను, అదే జ్ఞాననేత్రం. ఈ జ్ఞాననేత్రం అదుపు తప్పితే అదే అజ్ఞానం అవుతుంది. ఆ అజ్ఞానమే మనల్ని నాశనం చేస్తుంది. అందుకే ఎప్పుడూ మన ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలని చెప్పేదే శివుడి త్రినేత్ర సందేశం. శివుడి ధ్యానంలో రుద్రాక్షలకు చాలా ప్రాధాన్యం ఉంది. రుద్ర అక్షములే రుద్రాక్షలయే. రుద్రుడు అంటే శివుడు, అక్షములు అంటే కళ్ళు. శివుని కంటి నుంచి జారిన కన్నీటి బొట్టే రుద్రాక్ష మొక్క అయిందని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల శివధ్యానంలోనే కాదు, మన ఆలోచనలను నియంత్రించుకునేందుకు కూడా రుద్రాక్షమాలలు ఉపయోగపడతాయి. శివుడి వల్లే ప్రకృతి ఉంది. అందుకే ఎప్పుడూ శివుడి పక్కనే ఉండే ప్రకృతి పార్వతీదేవి. అహంకారాన్ని అణిచివేసే శక్తిగా స్కందుడు శివపుత్రుడయ్యాడు. ప్రకృతి గణాలను నియంత్రించే శక్తిగా గణపతి పార్వతీపుత్రుడయ్యాడు. నమః పశూనాం పతిం అని శివుడి గురించి వేదంలో ఒక మాట ఉంటుంది. దాని అర్థం అన్ని కామ క్రోధ మద మత్సరాలతో పశుతత్వంతో జీవిస్తూ ఉండే మనుషులను సరైన దారిలో నడిపేవాడు శివుడు అని పై మంత్రానికి అర్థం. ఆ లోపాలను తొలగించేందుకు శివుడు ఉపయోగించే ఆయుధమే త్రిశూలం. అలాగే శివుడు వాయించే ఢమరుకం ఓంకారం.
ఆ ఓంకారం ఈ విశ్వాన్ని నడిపించే శక్తి. మరి శివుడి ఎదురుగా నంది ఎందుకు ఉంటుంది? ఇది అంతరిక్ష శాస్త్రానికి సంబంధించిన అద్భుతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆకాశంలో వృషభ రాశికి ఎదురుగా మిథున రాశిలో నక్షత్రాలు వెలుగుతూ ఉంటాయి. ఆ మిథున రాశిలోనే రుద్ర నక్షత్రం ఉంటుంది. ఆ మిథునమే పార్వతీ పరమేశ్వరులు. వారికి ముందున్న రాసే వృషభ రాశి. అందుకే ప్రతి శివాలయంలో శివలింగం ముందు నంది ఉంటుంది. ఆ నంది చెవుల మధ్యలోంచి లింగాన్ని చూస్తాం. శివుడు ఎక్కడ ఉన్నాడో చెప్పే చిరునామా అది. చాలామందికి నంది చెవుల మధ్యలోంచే లింగాన్ని ఎందుకు చూస్తామో తెలీదు. కానీ దీని వెనుక అంతరిక్ష రహస్యం ఉంది. అంతరిక్షంలో ఏ నక్షత్రం ఎక్కడ ఉందో నంది శివుడు సూచిస్తున్నారన్నమాట. ఏ శివాలయానికి వెళ్ళినా విభూతిని ధరిస్తాం. విభూతినే ఎందుకు ధరించాలి? ఎలాంటి వారికైనా మరణం తప్పదు. వారు కాలి బూడిదవక తప్పదు. మన శరీరం అసలైన రూపం బూడిదే. అజ్ఞానం అంతా కాలి బూడిద అయ్యాక ఆత్మ ఆ బూడిదలా తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది. ఆ స్వచ్ఛమైన ఆత్మను ముందే తెలుసుకోమని చెప్పేది విభూది. అందుకే శివాలయాల్లో నుదుట బొట్టుగా బూడిదనే ఇస్తారు. శివతత్వమే పెద్ద సైన్స్. ఈ విశ్వ ఆవిర్భావ సమయంలో ఏర్పడిన నెగటివ్ ఎనర్జీ హాలాహలం. ఆ హాలాహలాన్ని భరించి విశ్వాన్ని కాపాడిన గొప్ప శక్తి శివుడు. శివతత్వాన్ని అర్థం చేసుకున్నవాడు ఈ సృష్టిలో అసలైన శక్తిని అనుభవిస్తాడు. జ్ఞానయోగిగా మారతాడు. ఓం నమః శివాయ.